నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా కార్తీక పౌర్ణమి పూజలు, కాంగ్రెస్ నేత దీటి బాలరాజు కన్నెర్ర. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre seventy white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre eighty white linen shirting, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Karthika పౌర్ణమి పర్వదినాన రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ఆలయాలు భక్తి భావంతో మారుమోగాయి. కార్తీక మాసం అతి పవిత్రమైన మాసం కావడం వల్ల అందులో కార్తీక పౌర్ణమి విశిష్టతను కలిగి ఉండడంతో భక్తులు సాంప్రదాయ పద్ధతిలో దుస్తులను ధరించి ఇళ్లలో తులసి కొమ్మను, ఆలయాల్లో తులసి చెట్టును పూజలు నిర్వహించి వత్తులను వెలిగించారు. ప్రతి ఆలయంలోనూ భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు ఉదయం నుంచే భక్తులు గోదావరి నదీ తీరాల్లో స్నానం చేసి దీపాలు వెలిగించి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలోని శివాలయానికి వేకువ జాము నుండే భక్తులు పోటెత్తారు. ఆలయంలో భారీ క్యూలో నిలబడి శివలింగానికి అభిషేకం చేశారు. ఆలయ ప్రాంగణంలో దీపాలను వెలిగించారు. తులసి చెట్టు కింద దీపాలను వెలిగించి తమ కుటుంబాలను చల్లగా చూడాలని దైవాన్ని వేడుకున్నారు.
నువ్వు ఆగు రాగు రాసరికి అయిపోతుంది. కుదురుగా.
అరగంటకు ఒకసారి ఆర్తిద్దాం, ఆపుదాం అన్నారు. వెంకటరత్నామధేస్య, జయలక్ష్మీ నామధేస్య, వెంకటేష్ నామధేస్య, వైదికా నామధేస్య.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
Hotel Shubham Regency.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
Ramagundam నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ప్రణాళికాబద్ధంగా జరుగుతున్న అభివృద్ధిని చూసి తట్టుకోలేక, ఓర్వలేక ఆ ఇద్దరు బీఆర్ఎస్ నాయకులు పిచ్చి కూతలు కూస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నేత దీటి బాలరాజు అన్నారు. ఈ మేరకు ఈరోజు బాలరాజు మాట్లాడారు. బాలరాజు వెంట కాంగ్రెస్ నాయకులు మోయి సన్ని, అల్లి శంకర్ ఉన్నారు.
రామగుండం అభివృద్ధి చెందుతూ ఉంటే కొందరు పనికి మాలిన టీఆర్ఎస్ ద్వితీయ శ్రేణి నాయకులు వాళ్ళు ఏమనుకుంటారు, ప్రథమ శ్రేణి నాయకులు అనుకుంటున్నారు. వాళ్ళు ద్వితీయ శ్రేణి నాయకులకు వాళ్ళకు అవగాహన లేకుండా వాళ్ళకు రాజకీయ భవిష్యత్తు ఉండదు ఇక్కడ అభివృద్ధి అయితే అనే ఒక దుర ఆలోచనతో రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారిపై ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, చాలా సందర్భాలలో మేము చెప్తా ఉన్నాం, ఈ సిటీని ఒక న్యూ సిటీగా మార్చబోతున్నాం, ఈ ప్రాంతాన్ని ఒక పారిశ్రామిక హబ్గా, ఒక బిజినెస్ హబ్గా, ఒక మెడికల్ హబ్గా అని ముందే ప్రజలకు చెప్పడం జరిగింది. ఇవాళ వ్యాపారవేత్తలు కూడా మన దసరా దీపావళి సందర్భంగా మేము షాప్ షాప్కి వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే థర్టీ పర్సెంట్ ముప్పై శాతం బిజినెస్ ఇక్కడ గోదావరిఖనిలో పెరిగింది. మరి ఈ అవగాహన లేని ద్వితీయ శ్రేణి టీఆర్ఎస్ నాయకులు పిచ్చి కూతలు, వాళ్ళకు పిచ్చి లేస్తుంది. ప్రొద్దున లేవగానే గల్లీలకి వెళ్ళగానే ఏం కనబడుతుంది? అభివృద్ధి కనబడుతూ ఉంది. ఎక్కడ చూసినా అభివృద్ధి కనబడుతుంది, ఏ గల్లీకి పోయినా అభివృద్ధి కనబడుతూ ఉంది. నిన్న మాట్లాడుతూ ఉంటా ఉంటాడు, లక్ష్మీనగర్ బొందలగడ్డగా మారుతుంది, గోదావరిఖని అంతా కూలగొడతా ఉన్నారు, రా నాతో రా నీకు నేను చూపిస్తా, లక్ష్మీనగర్లో షాప్ టు షాప్ తిరుగుదాం, తిరిగితే వ్యాపారస్తులు ఏమంటూ ఉన్నారు, రాజ్ ఠాకూర్ అద్భుతంగా పనిచేస్తున్నాడు, మా బిజినెస్ పెరిగింది, మాకు ఇక్కడ వ్యాపారం మంచిగా తృప్తిగా చేస్తా ఉన్నాను చెప్తున్నాను. నువ్వు ఏడిపోతావు లక్ష్మీనగర్, ఒక బాలాజీ సీట్లో పోయి లడ్డు తింటావు, ఇంత కార తింటావు, ఇంత ముడ్డు ఊపుకుంటూ వస్తూ ఉంటావు అటు ఇటు సోషల్ మీడియాలో ఫోటోల కోసం. అది కాదు, క్షేత్రస్థాయి పోయి ప్రజలను అడగాలి, అప్పుడు తెలుస్తుంది అభివృద్ధి ఏందన్నది. నీకు కనబడతలేదు అభివృద్ధి అన్నది, బలవంతంగా ఊరగొడతలే మేము.
జబర్దస్త్ కూలబడతలేం. వ్యాపారస్తులే ముందుకొచ్చి రాజ్ ఠాకూర్ తర్వాత మున్సిపల్ కమిషనర్ అధికారులతో మాట్లాడి మా షాపులు మేమే తీసుకుంటాం, మాకు పర్మిషన్స్ ఇవ్వండి, మేము అద్భుతంగా కట్టుకుంటాం, first floor, second floor, third floor కట్టుకునే అవకాశం ఇలా రాజ్ ఠాకూర్ కల్పించిండు. ఇక్కడంతా సింగరేణి భూమి, ఆర్ఎఫ్సిఎల్ భూమి, జెన్కో భూమి, ఇవన్నీ కూడా ప్రభుత్వ స్థలాలలో గతంలో కట్టుకున్నారు. నువ్వు కట్టుకున్న ఇల్లు కూడా నీ సొంత ఆస్తి కాదు, నీ తాత సంపాదించిన ఆస్తి కాదు. నువ్వు ఒక ఇల్లు చెరువులో కట్టుకున్నావు. గతంలో చెరువు ఉండే, నీకు తెలియదు కావచ్చు, పాత వాళ్ళు చెప్తా ఉంటారు రామగుండంలో. నేను ఏమంటున్నా అంటే ప్రతి సందర్భంలో కూడా రాజ్ ఠాకూర్ టార్గెట్ చేయడం, రౌడీగా, రౌడీ ఎమ్మెల్యే, రౌడీ ఎమ్మెల్యేనా? ఎవరిని కొట్టిండు గోదావరికల్లా? ఎవరిని చంపిరు గోదావరికల్లా? చంపిన వాళ్ళు ఎవరు ఇక్కడ గోదావరికల్లా? కొట్టిన వాళ్ళు ఎవరు గోదావరికల్లా? కాంట్రాక్టర్లు బెదిరించిన ఎవరు గోదావరికల్లా? నువ్వు నువ్వు బెదిరించినావు కాంట్రాక్టర్ని, నువ్వు హింసలు చేసినావు, నువ్వు హత్యలు చేసినావు. హత్యలు చేసి రాజ్ ఠాకూర్ కాదు. ఇలా లక్ష మంది ఓట్లేసిర్రంటే అభిమానం కొద్ది ఓట్లేసారు. ఇలా లక్ష మంది అభిమానం తిరగడం కోసం ఇవాళ మేము న్యూ సిటీ నిర్మిస్తున్నాం, నవ నిర్మాణం చేస్తా ఉన్నాం. కూలగొడతాం, ఖచ్చితంగా కడతాం కూడా. ఆ సత్తా మా దగ్గర ఉంది. నువ్వు పోయి బీబరో గడ్డ మీద చూడు ఎటువంటి కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాం మేము. ఇలా కాంగ్రెస్ పార్టీ బృందం అంతా కూడా అభివృద్ధి కోసం తిరుగుతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కేవలం అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాం. మా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే కూడా కార్యకర్తలకు నాయకులకు ఏం చెప్తుండు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, మన మీద పూర్తి విశ్వాసంతో నాకు లక్ష ఓట్లు వేశారు ప్రజలు కాబట్టి ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నాం. కేవలం టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇద్దరు తప్ప అందరూ కూడా టీఆర్ఎస్ మొదటి శ్రేణి నాయకులు కూడా సంతోషిస్తున్నారు. ఈవెన్ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కూడా అనేక సందర్భాలలో అభివృద్ధికి మేము అడ్డం కాదు, అభివృద్ధికి మేము సహకారం చేస్తా ఉన్నాడు. ఆ ఉన్న ఆయనకున్న జ్ఞానం మీకు ఇద్దరికి లేకపోయా. ఏమైనా బూడిది మీద ఆరోపణలు, ఇసుక ఆరోపణలు ఎవరు చేసిండ్రు రాయ్? ఎవరు చేస్తాడు? మీ మీ దందా బంద్ అయిందని మీ యొక్క దురుద్దేశంతో మీరు ఎమ్మెల్యే మీద అవినీతి ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఖబర్దార్, ఇంకోసారి కానీ ఇంకెప్పుడైనా కానీ మీ అవినీతి ఆరోపణలు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇలా ప్రజలందరూ కూడా రాజ్ ఠాకూర్ ఏం చేస్తుండు అన్నది ఒక చూస్తా ఉన్నారు. ఇక్కడ ఏం నడుస్తుంది? రామరాజ్యం నడుస్తా ఉన్నది. కేవలం ట్రయలే, ఇక్కడ ట్రయలే చేస్తున్న బిడ్డ, సినిమా అంతా చూపేలే, ప్రజలందరూ తెలుసు రాజ్ ఠాకూర్ సినిమా అద్భుతంగా ఉంటుంది, రాజ్ ఠాకూర్ ఏ కార్యక్రమం చేసినా బాగుంటుంది. కానీ మీకు మీకు ట్రయల్, మీ ఇద్దరు మేము ట్రయల్ చూపిస్తున్నాం, సినిమా అంతా అనగా మీరు పరేషాన్ అవుతారు, ఈ ఊర్లో ఉండకుండా పోతారు. అదే వినోదాత్మకంగా దసరా పండుగ, దీపావళి పండుగ గత ముప్పై సంవత్సరాలకి గోదావరిలో చేస్తాను. మొన్న మేము ఘనంగా పండుగ చేస్తాం. ఏమంటాడు? రాజ్ ఠాకూర్ చూసి రాలేదు, సినీ కళాకారులు చూసి రాలేదు. నువ్వు గతంలో చిరంజీవి పార్టీని పోటీ చేసినావు కదా భయ్, చేసినప్పుడు నీకు ఓట్లు నిన్ను చూసేసారా? ఓట్లు నిన్ను చూసేసారా? చిరంజీవి చూసి ఓట్లు వేసారు. నీ స్థానంలో వేరే క్యాండిడేట్ ఉంటే అప్పుడే చిరంజీవి పార్టీ ఇక్కడ గెలిచేది. నీకు జ్ఞానం లేదు, అజ్ఞానం అని నీకు ఓట్లే లేదు. నేను చెప్తా ఉన్నా, రాజకీయాలు అతీతంగా ఇక్కడ అభివృద్ధి చేస్తా ఉన్నాం. అన్ని రాజకీయ పార్టీ నాయకులు మాకు సహకరిస్తున్నారు, అందరూ ట్రేడ్ యూనియన్ నాయకులు మాకు సహకరిస్తా ఉన్నారు. తప్పకుండా ప్రజల ఆశీస్సు రాష్ట్ర మక్కానికి ఉంది. కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి నమ్మకం ప్రజలకు ఉన్నది. మీ ఇద్దరికి తప్ప ఇవి ఇక ఈ దేశంలో కాదు, ఎక్కడ కాదు, మీరు ఎక్కడ పోయినా మీ మాటకు విలువ లేదు. మీరంటే నిన్న కనీసం ఎవరైనా స్నేహపూర్వకంగా మీరు ఇంటికి పిలిచి ఛాయ్ తాగిచ్చే రోజుల్లో కాదు. ఎందుకంటే మీకు ఏమైనా చౌరస్తాలో రావాలి, సోషల్ మీడియాలో మాట్లాడాలి, పోవాలి. ఇవన్నీ మీరు మీ దుకాణాలు బంద్ అయితే మీ రాజకీయ సన్యాసం పుచ్చుకునే రోజులు వచ్చినాయి. కాబట్టి దయచేసి ప్రజలందరూ మిమ్మల్ని గమనిస్తున్నారు తెలుస్తుంది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.